భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పిస్తూ, ఇంతకుముందు మనం ఇరవై శ్లోకాలను సేవించేటటువంటి భాగ్యవంతులయ్యాం. ఆ ఆళ్వందారులు ఎంతో కృపతోటి, ఎంతో దయతోటి, మన మీద ఉండేటటువంటి ప్రేమతోటి ఆ స్తోత్రరత్నం ఆళ్వందారు స్తోత్రం అనేటటువంటి గొప్ప స్తోత్రాన్ని మనకు అనుగ్రహించారు. ఇరవై శ్లోకాలు, మొదటి ఐదు శ్లోకాలు ఆచార్య స్తుతి, ఆ తర్వాత పరాత్పరుడి యొక్క సర్వేశ్వరుడి యొక్క పరత్వాన్ని తెలియచేస్తూ, ఆ తర్వాత ఆయనలో ఉన్నటువంటి చక్కటి గుణాలన్నిటినీ కూడా తెలియచేస్తూ, ఆయనలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్నంతటినీ కూడా తెలి మనకి విశదీకరిస్తూ, ఇరవై శ్లోకంలో ఆయనని ఆశ్రయించినటువంటి భాగవతోత్తముని యొక్క వైభవాన్ని కూడా మనకి తెలియచేస్తూ, ఆయనని సేవిస్తే అంత గొప్ప వైభవం వస్తుంది అనేటటువంటి విషయం, వారి స్వరూపాన్ని కూడా మనకి తెలియచేశారు. త్వదాశ్రితానాం జగదుద్భవ స్థితి ప్రణాశ సంసార విమోచనాదయ భవంతి లీలా విదయశ్చ వైదికాః త్వదీయ గంభీర మనోనుసారిణః అని భాగవతోత్తముల యొక్క వైభవం, వారి ఆచరణను శాస్త్రమే అనుసరిస్తుందండి అనేటటువంటి విషయాన్ని చెప్తూ వారి యొక్క వైభవాన్ని మనకి తెలియజేశారు. ఇక తర్వాత శ్లోకం నుండి శరణాగతి చేయడం ప్రారంభిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు పెరియవాచాన్ పిళ్ళై. దీని అవతారిక ఒకసారి సేవించి తర్వాత దాని యొక్క శ్లోకము, శ్లోకం యొక్క అర్థాన్ని కూడా సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమో నమ నమో నమ ఇతి నమో నమో అనేటటువంటి శ్లోకంలో ఇత ఇద ఇదుక్కుకి ఈశ్వరనుడయ స్వరూపత్తాల్ వంద ఉత్కర్ష ఉత్కర్షత్వం. ఇంతకు ముందు శ్లోకాలలో ఆ పరమాత్మకి స్వరూ ఆ పరమాత్మ యొక్క స్వరూపం వల్ల కలిగేటటువంటి ఉత్కర్షాన్ని, గొప్పతనాన్నంతటినీ మనకు కూడా మనకి తెలియచేశారు. ఏ శ్లోకంలో స్వాభావిక అనవధిక ఈసితృత్వం అనేటటువంటి ఆ శ్లోకంలో, ఆ క్రిందటి శ్లోకం నుండి పరమాత్మ యొక్క స్వరూపంలో ఉండేటటువంటి ఆ గొప్పతనాన్నంతటినీ కూడా మనకి మనకి ఆళ్వందారులు అనుగ్రహించారు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఆ తర్వాత భగవంతుడి యొక్క గొప్పతనాన్ని ఉభయ విభూతి యోగత్తాల్ వంద ఐశ్వర్యత్తుక్కుం యదండ మండాంతర గోచరం చయత్ అనేటటువంటి ఆ శ్లోకంలో ఉభయ విభూతులని తన అధీనంలో ఉంచుకోవడం వల్ల కలిగినటువంటి గొప్ప ఐశ్వర్యం కలిగినటువంటి వాడు ఆ స్వామి అనేటటువంటి విషయాన్ని ఆ శ్లోకం ద్వారా మనకు తెలియజేశారు. గుణోత్కర్షత్తాల్ వంద నిర్మైక్కుం దోత్తు, ఆ గుణాల వల్ల, గుణాలు ఆయనలో చేరి ఉండడం, ఆ ఎన్నో చక్కటి కళ్యాణ గుణాలు కలిగినటువంటి వాడు అని చెప్పి ఆ గుణముల యొక్క ఉత్కర్ష వల్ల కలిగినటువంటి సౌలభ్యాన్ని కూడా మనకి తెలియజేశారు. అన్ని గుణములన్నీ కూడా పెరుమాళ్లను ఆశ్రయించి ఉండడం దేనికి అంటే ఆయన గొప్పవాడు కాబట్టి ఆ గుణములన్నీ కూడా ఆయనని ఆశ్రయించి ఉన్నాయి. ఆయనలో ఉన్నటువంటి ఆ గుణములన్నీ కూడా మన కోసం ఉన్నాయి అనేటటువంటి భక్తుల కోసం సౌలభ్యాన్ని ప్రస ప్రదర్శించడం కోసం ఆ గుణములన్నీ కూడా ఉన్నాయి. వసీవధాన్య అనేటటువంటి శ్లోకంలో చెప్పినటువంటి ఆ గుణములన్నీ కూడా తనను ఆశ్రయించినటువంటి వారి ఆశ్రయించడానికి వీలుగా ఉండేటటువంటి గుణములు కొన్ని, ఆశ్రయించిన తర్వాత వారి పనులు చేసి పెట్టడానికి ఉపయోగపడేటటువంటి గుణములు కొన్ని అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆ గుణములన్నీ కూడా భక్తుల కోసం ఉన్నాయి అని చెప్తూ ఆయన స్వ సౌలభ్యాన్నంతటినీ కూడా తెలియజేశారు. ఇలా పరమాత్మ యొక్క పరత్వాన్ని, ఆయన విభూతిని, అంటే రెండు విభూతులు తన అధీనంలో ఉంచుకోవడం అనేటటువంటి దాన్ని చెప్పి ఆయన ఐశ్వర్యాన్ని, ఆయన తర్వాత ఆయన గుణాలన్నింటినీ కూడా ఒక్కసారి స్మరించుకోగానే ఆళ్వందారులకి వారి మనసులో ఆనందం ప్రవహించింది. భగవంతుడు ఇంత గొప్పవాడు, ఇంత ఐశ్వర్యం కలిగినటువంటి వాడు, ఇన్ని చక్క చక్కటి కళ్యాణ గుణములు కలిగినటువంటి వాడు అనేటటువంటి భావన కలిగి వెంటనే జితంతే என்று శ్వేతద్వీపవాసిగళై పోలేయం నమః పోలేయం. ఎలా అయితే ఆ శ్వేతద్వీపవాసులందరూ, శ్వేతద్వీపంలో ఉన్నటువంటి మహర్షులందరూ కూడా పరమాత్మ యొక్క వైభవాన్ని తలుచుకొని వెంటనే జితంతే పుండరీకాక్ష అని ఆ పరమాత్మకి మంగళాశాసనం ఎలా చేశారో, స్వామి నీకు నమస్కారం, నువ్వు నీ కళ్యాణ గుణములతోటి, నీ పరత్వంతోటి, నీ ఈ ఐశ్వర్య యోగంతో మమ్మల్ని అందరినీ కూడా జయించేశావయ్యా అని ఎలా అయితే చెప్పారో ఆ విధంగా ఇక్కడ కూడా ఆళ్వందారులు ఆ వైభవాన్నంతటినీ కూడా తలుచుకొని నమః నమః అంటున్నారు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇక్కడ చెప్పింది ఆ చెప్పిన క్రమం గనక మనకు చూస్తే భగవంతుని యొక్క స్వరూపాన్ని గనక మనం చూసుకుంటే ఆ భగవత్ స్వరూపంలో పరత్వం కనిపిస్తుంది. దానికన్నా గొప్పది ఉభయ విభూతి యోగం. చెప్పిన క్రమంలో ముందు పరత్వాన్ని, విభూతి యోగాన్ని, తర్వాత గుణముల యొక్క ఉత్కర్షతను చెప్పి అందులో ఉన్నటువంటి సౌలభ్యాన్ని చెప్పారు. ఎప్పుడైనా చెప్పిన క్రమంలో చివరిగా మొదటి చెప్పిన దానికన్నా కూడా తర్వాత చెప్పింది గొప్పదిగా ఉంటుంది, దాని తర్వాత చెప్పింది ఇంకా గొప్పగా ఉంటుంది. పరత్వం కన్నా ఉభయ విభూతి యోగం ఇంకా అతిశయం కలిగినటువంటిదండి. అంతకన్నా గొప్పది ఆయనకున్నటువంటి కళ్యాణ గుణములు, దానికి జితులైపోయాము. అంత గొప్ప కళ్యాణ గుణములు కలిగినటువంటి ఆ స్వామికి జితంతే జితులమైపోయాము అని ఆళ్వందారులు కూడా నమః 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 అంటున్నారు అంటున్నారు. నమః పురస్తాదద ప్ర పృష్ఠతస్తే భగవద్గీతలో కూడా అర్జునుడికి తన విశ్వరూపాన్ని చూపించగానే, కృష్ణ పరమాత్మ తన విశ్వరూపాన్నంతటినీ కూడా ప్రదర్శించగానే చూపించగానే ఆ విశ్వరూపాన్ని సేవించినటువంటి అర్జునుడు నమః పురస్తాత్ అధః, స్వామి నీకు నమస్కరిస్తున్నాను, ముందు నాకు కనిపిస్తున్నటువంటి ఈ రూపానికి నమస్కరిస్తున్నాను అని మళ్ళీ వెనక్కకు వెళ్ళి ఆ వెనక ఉండేటటువంటి రూపానికి నమస్కరిస్తున్నాను. ఎలా అయితే ఆ పైన ఉండేటటువంటి నిత్యసూరులందరూ కూడా పరమాత్మని సంపూర్ణంగా సేవించలేక ముందొక నమస్కారము, పక్కన ఒక నమస్కారము, వెనక ఒక నమస్కారము, మళ్ళీ పక్కన ఒక నమస్కారము అని ఎలా అయితే అక్కడ నిత్యము సేవిస్తూ ఉంటారో అలా అర్జునుడు కూడా ఆ విశ్వరూపాన్ని, స్వామి యొక్క విశ్వరూపాన్ని సేవిస్తూ ఒక్కసారి నమస్కారం చేస్తే తనివి తీరదు అని మరలా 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 ముందు వెనక పక్కన అన్నిటికీ ఎలా అయితే నమస్కారం అంజలి ఘటించాడో ఇక్కడ కూడా నమః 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 అని పెరుమాళ్ళ విషయంలో ఆళ్వందారులు ఆ భగవద్ విషయానికి ఈడుపడిపోయి నమస్కరిస్తున్నారు అంటున్నారు. యారుం ఓర్ నిలైమై అనన என்று ఆళ్వారై పోలేயும் శరణ్యనుడయ పెరుమయ్యే అనుభవిక్కిరార్. ఆళ్వార్లు మొదటి తిరువాయిమొళిలో మూడవ దశకంలో నాలుగవ పాసురంలో యారుం ఓర్ నిలై నిలైమై అననా, ఎవరు ఎక్కువ జ్ఞానం కలిగినటువంటి వారు. ఈ లోకంలో జ్ఞానవంతులు ఎంతోమంది ఉంటారు, కానీ వారికి భక్తి లేకపోతే ఆ పరమాత్మ యొక్క వైభవం అసలు బోధనే బోధపడదయ్యా. ఎవరైతే ఈ లోకంలో జ్ఞానం లేకపోయినప్పటికీ కూడా భక్తి కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి నీ వైభవం అంతా కూడా తెలుస్తుందయ్యా. అలా నీ విషయంలో నువ్వు ఎన్నో అవతారాలు, ఎన్నో పేర్లు కలిగినటువంటి వాడివి, ఎన్నో అవతారాలు స్వీకరించినటువంటి వాడివి. అలా ఎన్నో పేర్లు, ఎన్నో అవతారాలు అలా భక్తి కలిగినటువంటి వారిని ఆనందింపచేయడానికి నువ్వు స్వీకరిస్తూ ఉంటావు. ఇలా ఇన్ని పేర్లు అవతారాలు నువ్వు స్వీకరించినప్పటికీ కూడా ఆ భక్తి లేనటువంటి వారు నువ్వు లేనే లేవని నిత్యము కూడా భక్తి కలిగినటువంటి వారితోటి వాదిస్తూ ఉంటారు అని ఆ పాసురంలో ఆళ్వార్లు ఎంతో భోగ్యంగా భక్తి కలిగినటువంటి వారికి భక్తి లేనటువంటి వారికి తేడాను చూపిస్తారు. ఇది మనకి చక్కగా అర్థం అవ్వాలి అంటే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని తీసుకుంటే మనకి అర్థమవుతుంది. హిరణ్యకశిపుడు ఎంతో జ్ఞానం కలిగినటువంటి వాడు. తన తపస్సు చేత చతుర్ముఖ బ్రహ్మనే మెప్పించి ఆయన ద్వారా వరాలు పొందినటువంటి వాడు అంటే జ్ఞానం లేనటువంటి వాడని కాదు, ఎంతో జ్ఞానం కలిగినటువంటి వాడు, కానీ భక్తి లేనటువంటి వాడు. అందుకే ఎక్కడున్నాడు హరి, ఎక్కడున్నాడు హరి, ఎక్కడున్నాడు హరి అని వెతుక్కునేటటువంటి స్థితి ఆయనకి కలిగింది. ప్రహ్లాదుడు అప్పుడే పుట్టినటువంటి పసివాడు, జ్ఞానం లేకపోలేదు, ప్రహ్లాదుడికి కూడా జ్ఞానం ఉంది, కానీ జ్ఞానంతో పాటు భక్తి కూడా ఉంది కాబట్టి అంతటా భగవంతుణ్ణి చక్కగా చూడగలిగినటువంటి వాడయ్యాడు. అంతటా భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి విషయం ప్రహ్లాదుడికి బోధపడింది, హిరణ్యకశిపుడికి బోధపడలేదు. జ్ఞానంలో ఇద్దరూ సమానమైనటువంటి వారైనప్పటికీ కూడా ఒకరిలో భక్తి ఉంది కాబట్టి భగవంతుణ్ణి సేవించగలగ చూడగలిగారు, ఒకరిలో భక్తి లేదు కాబట్టి భగవంతుణ్ణి చూడలేకపోయారు. అలా భక్తి కలిగినటువంటి వారు భక్తి లేనటువంటి వారు నిత్యము వాదించుకుంటూ ఉంటారయ్యా. ఏడి నీ స్వామి, ఏ ఆయనకి గుణాలు లేవు అని భక్తి లేనటువంటి వారు అంటూ ఉంటారు.
భక్తి కలిగినటువంటి వారేమో ఆయన సకల కళ్యాణ గుణాత్మకుడండి, సర్వము ఆయన వ్యాపించి ఉన్నాడండి అని భక్తి కలిగినటువంటి వారు చెప్తూ ఉంటారు. ఇలా నిత్యము వారిద్దరికీ కూడా వాదన జరుగుతూ ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఆ పాసురంలో మనకి ఆళ్వార్లు అనుగ్రహిస్తారు. ఇది ఇంకా మరి స్పష్టంగా మనకి అర్థం అవ్వాలి అంటే కృష్ణ పరమాత్మ గోకులంలో శ్రీకృష్ణుడిగా ఒక గొల్లవాడిగా అవతరించినటువంటి సందర్భంలో చతుర్ముఖ బ్రహ్మ జ్ఞానంలో జ్ఞానం కలిగినటువంటి వారందరిలో కూడా ఉత్తమమైనటువంటి వాడు ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా ఆ కృష్ణుణ్ణి యొక్క సౌలభ్యానికి వ్యామోహపడి, అయ్యో ఇతను ఒక మామూలు సాధారణమైనటువంటి గొల్లవాడే కదా, ఈయనను చూసి అందరూ పరాత్పరుడు అంటున్నారేమిటి అని భ్రమపడిపోయి ఆయనని పరీక్షిద్దాము అని ఒకసారి ఆ గోకులంలో ఉన్నటువంటి ఆవుల్ని, దూడల్ని, గోపబాలునందరినీ కూడా తీసుకుని వెళ్ళి తన లోకంలో ఉంచుకుంటే కృష్ణ పరమాత్మే తానే ఆ గోవులుగా, తానే ఆ దూడలుగా, తానే ఆ బ్రహ్మ తీసుకువెళ్ళిపోయినటువంటి గోపబాలురుగా మారి ఆ ఒక సంవత్సర కాలం పాటు తాను అలా ఉన్నాడు అనేటటువంటి కథను మనందరికీ తెలిసినటువంటి కథ. అలా జ్ఞానం కలిగి ఆ భక్తి లేనటువంటి వారికి పరాత్పరుడే కృష్ణుడిగా వచ్చాడు అనేటటువంటి విషయం వారికి అర్థమవుతుంది. ఒక్కొక్కసారి అహంకారం అనేటటువంటిది మన మనసుని కప్పేసి భక్తి అనేటటువంటి దానిని కప్పేస్తే ఎదురుగుండా పరాత్పరుడు కనిపిస్తున్నప్పటికీ కూడా మనం ఆయన పరాత్పరుడు అనేటటువంటి విషయాన్ని తెలుసుకోలేకపోతాం. అలా బ్రహ్మ కూడా తా మోహం చేత, అహంకారం చేత తనలో ఉన్నటువంటి భక్తిని కొంత మరుగున పడిపోయి ఎదురుగుండా గోకులంలో ఉంటున్నటువంటి వాడు శ్రీకృష్ణుడు పరాత్పరుడు అనేటటువంటి విషయాన్ని మర్చిపోయాడు. కానీ జ్ఞానం లేనటువంటి దధిభాండు కృష్ణుడు గొప్పవాడు అని ఆ నోట ఈ నోట ఈ నోట విన్నటువంటి ఆ పెరుగు అమ్ముకునేటటువంటి ఆ దధిభాండు, స్వామి నువ్వు ముక్తిని ప్రసాదించగలిగినటువంటి గొప్పవాడివట, నాకు ముక్తిని ప్రసాదించవయ్యా, ముక్తిని ప్రసాదించవయ్యా అని కోరుకొని కృష్ణ పరమాత్మతోటి ముక్తిని పొందినటువంటి వాడయ్యాడు. ఆ దధిభాండుడిలో జ్ఞానం ఏమన్నా ఉందా అంటే పెరుగు అమ్ముకునేటటువంటి వాడికి, ఆ గోకులంలో పెరుగు అమ్ముకునేటటువంటి వాడికి జ్ఞానమే లేదు. అయినప్పటికీ కూడా కృష్ణుడి మీద ఉండేటటువంటి భక్తితోటి ఆయన పరాత్పరుడు అనేటటువంటి మన విషయం మనసులో దృఢంగా విశ్వసించాడు కాబట్టి ఆయనకి ముక్తి కలిగింది. భక్తి అంటే ఏమిటి అంటే ప్రీతిపూర్వకమైనటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో ప్రీతిపూర్వకమైనటువంటి ఎడతెరిపి లేకుండా ధ్యానించేటటువంటి స్థితినే భక్తి అంటారు. అలా ఆ దధిభాండు కృష్ణుడు పరాత్పరుడు అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడై నమ్మకంతో ఆయన నాకు ముక్తిని ప్రసాదించగలడు అనేటటువంటి విశ్వాసంతో కోరుకున్నాడు కాబట్టి ఆయనకి ముక్తి ప్రసాదింపబడింది. గొప్ప జ్ఞానం కలిగినటువంటి బ్రహ్మ కూడా భక్తి మరుగున పడింది కాబట్టి కృష్ణుడిని పరీక్షించాలి అని కోరుకున్నాడు. అలా ఆళ్వార్లు చెప్పినట్టుగా భగవంతుడు ఇంతటి వాడు ఆ జ్ఞానం కలిగి ఉన్నప్పటికీ కూడా ఆయన కటాక్షం లేకపోతే, భక్తి లేకపోతే ఆ పర ఆ వైభవం తెలియదు. జ్ఞానం లేకపోయినా ప్రేమ ఉంటే, భక్తి ఉంటే ఆయనను తెలుసుకోవడం అత్యంత సులభము అనేటటువంటి విషయాన్ని ఆ పాసురంలో మనకి తెలియజేస్తారు. అలా ఆళ్వారై పోలేయం శరణ్యనుడయ పెరుమయ్యే అనుభవిక్కిరారు. శరణాగతి చేసేటటువంటి వాని యొక్క ఆ గొప్పతనాన్నంతటినీ కూడా ఈ శ్లోకంలో అనుభవిస్తున్నారు అంటున్నారు. ఇదుక్కు మున్పు ప్రాప్యస్వరూపం సొల్లిత్తాయత్తు. ఇప్పటి వరకు ఆరవ శ్లోకం నుండి ఇరవై శ్లోకం వరకు ప్రాప్య స్వరూపము, మనం పొందేటటువంటి ఆ స్వ సర్వేశ్వరుడి యొక్క స్వరూప రూప విభూతులన్నిటినీ కూడా విభూతులన్నిటినీ కూడా మనకి ఆళ్వందారులు అనుగ్రహించారు. ఇదిల్ ప్రాప్తావిన్ స్వరూపం సొల్లుగిరదు ఎన్నోమా. ఈ శ్లోకంలో ఆయనని చేరుకునే, ఆయనకి శరణాగతి చేసేటటువంటి మనస్వరూపాన్ని, ప్రాప్తావిన్ ప్రాప్తిని పొందేటటువంటి వాని యొక్క స్వరూపాన్ని తెలియచేస్తున్నారు. అంటే మనస్వరూపాన్ని తెలియచేస్తున్నారు ఈ శ్లోకంలో. కీష్ శరణ్యస్వరూప్ స్వరూపం సొల్లిత్తాయత్తు మేల్ సొల్లు పుగి పుగుగిర శరణాగతియే ఇదిల్ ప్రస్తా ప్రస్తావిక్కిరారెన్నోమాం. ఇంతకుముందు శరణ్య స్వరూపం ఎవరినైతే మనం శరణాగతి చేస్తున్నామో ఆయన వైభవం అంతా చెప్పి ఇక మీదట శరణాగతి చేస్తున్నారు కాబట్టి ఆళ్వాందారులు ఆ శరణాగతి యొక్క ప్రస్తావనను ఈ శ్లోకంలో మనకి అందిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. ఒకసారి శ్లోకాన్ని సేవించి తర్వాత దాని అర్థాన్ని సేవించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. లక్ష్మీ శ్రీరామ్ గారు అన్మ్యూట్ చేసుకోమని చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నమో నమో వాన్మనసాతి భూ వాన్మనసాతి భూమయే. నమో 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 వాన్మనసైక భూమయే. నమో నమో అనంత మహావిభూతయే. నమో నమో అనంతదయైక సింధవే. నమో నమో వాన్మనసాతి భూమయే. నమో నమో వాన్మనసైక భూమయే. నమో నమో అనంత మహావిభూతయే. నమో నమో అనంతదయైక సింధవే. ఆ స్వామి యొక్క వైభవాన్నంత ఎంత అలతి అలతి పదాలు, చిన్న చిన్న పదాలతోటి ఆ సర్వేశ్వరుడి యొక్క మొత్తం వైభవాన్నంతటినీ కూడా ఒక చిన్న శ్లోకంలో మనకి అందిస్తూ శరణాగతి చేస్తూ మన స్వరూపాన్ని కూడా ఇన్ని విషయాలు ఇంత చిన్న శ్లోకంలో కూర్చి మనకు అందించారు అంటే ఎంత కృప చూడండి. ఆళ్వందారిది ఎంత ఎంత ఉదారమైనటువంటి మనసు చూడండి. నమో నమః నేను నమస్కరిస్తున్నాను. ఎవరికి? వాన్ మనసాతి భూమయే, వాక్కుకి మనసుకి కూడా అందనటువంటి వైభవం కలిగినటువంటి ఆ స్వామికి నేను నమస్కరిస్తున్నాను. నమో నమో వాన్ మనసైక భూమయే. రెండు ఆపోజిట్గా ఉండేటటువంటి స్వభావం, మనసుకి వాక్కుకి అందనటువంటి వాడు, మనసుకి వాక్కుకే అందేటటువంటి వాడు. పరమాత్మలోనే ఇలాంటి స్వరూపాలు, విరుద్ధమైనటువంటి స్వరూపాలను చూస్తూ ఉంటాం. ఒక పక్కనేమో మనసుకి వాక్కుకి అందనటువంటి గొప్పతనం కలిగినటువంటి వాడు అని చెప్తున్నారు ఒక శ్లో మొదటి పాదంలో. రెండవ పాదంలో మనసుకే వాక్కుకి మాత్రమే అందేటటువంటి వాడు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అలాంటి స్వామికి నమః నమః నమో నమః అనంత మహావిభూతయే. ఉభయ విభూతులన్నీ కూడా హద్దు లేనటువంటి గొప్ప విభూతి కలిగినటువంటి ఆ స్వామికి నమో నమః అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. నమో నమో అనంత దయైక సింధవే, గొప్ప దయ కలిగినటువంటి దయకు సింధు, దయకు సముద్రం వంటి ఆ స్వామికి నమః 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 నేను నమస్కరిస్తున్నాను అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. శరణాగతి ఎవరి విషయంలో చేయాలి అంటే పరాత్పరుడు సర్వశక్తి సంపన్నుడైనటువంటి వాని విషయంలో శరణాగతి చేయాలి. కేవలం పరత్వం ఉంటే సరిపోదండి, ఆయనలో దయ కూడా ఉండాలి. గొప్పవాడి దగ్గరికి వెళ్ళాము, ఆయన చాలా ధనవంతుడు, కానీ ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళినా కూడా చీ కాదు అని నెట్టిపారు, వెళ్ళిపోమని తిప్పి పంపించేసేటటువంటి వాడి దగ్గరికి వెళ్తే ఏం ప్రయోజనం? మన పని ఏమీ అవ్వదు. దయ గొప్పవాడై ఉండాలి, దయ కూడా కలిగి ఉండాలి. గొప్పవాడయ్యుండి ఆ గొప్పతనానికి తగినట్టుగా గొప్ప దయ కలిగి ఉండి అందరినీ ఆదరించి తన ఎక్కువతనంతో మనలో ఉన్నటువంటి తక్కువతనాన్ని పూడ్చేటటువంటి వాడైతేనే అతను శరణాగతి చేయడానికి యోగ్యమైనటువంటి వాడు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ భగవంతుడు సర్వేశ్వరుడు ఆ శ్రీమన్నారాయణుడు కూడా అలాంటి గొప్ప వైభవం కలిగినటువంటి వాడు. అలాంటి స్వామికి నమః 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 అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఆ ఒక్కసారి భగ పెరుమాళ్ళ యొక్క వైభవాన్నంతటినీ కూడా మనసులో తలుచుకుంటే మనసు కరిగి నీరైపోయి నమః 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 అని అని అనకుండా ఉండలేము. ఒక్కసారి నమః అని ఊరుకోలేదు ఈ మనసు, మళ్ళీ నమః మళ్ళీ నమః మళ్ళీ నమః అని అంటూనే ఉండవలసినటువంటి స్థితి. కరిగిపోయినటువంటి మనసు ఎలా అయితే కరిగి ఆయన పాదాల దగ్గరికి చేరి నమః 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 అంటుందో ఆ విషయాన్ని ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. వాన్ మనసాతి భూమయే నమో నమః అనేటటువంటి అన్వయం. ఎత్తనయ్యేను జ్ఞానాధికரும் స్వయత్నత్తాలే அறிவு புக்கால் அவர்களுடைய வான் மனசுக்கு அபூமியாயிருக்கிற ఉమక్కు నమః. ఎత్తనయ్యేను ఎంత ప్రయత్నించినా కూడా జ్ఞానాధికరం గొప్ప జ్ఞానం కలిగినటువంటి వారైనప్పటికీ వారైనప్పటికీ కూడా స్వయత్నత్తాలే అరివు పుక్కాల్ అవర్గలుడయ వాన్ మనసక్కు అభూమియాయురుక్కిర ఉమక్కు నమః.
ఎంత గొప్ప జ్ఞానాధికులైనప్పటికీ కూడా తమ ప్రయత్నం ద్వారా తెలుసుకోవాలని యత్నిస్తే నా ప్రయత్నంతో భగవంతుని యొక్క వైభవం తెలుసుకోవాలి అని గొప్ప జ్ఞానం కలిగినటువంటి వారు ప్రయత్నించినప్పటికీ కూడా వారి వాక్కుకి మనసు, వాక్కుకే కాదు మనసుకి కూడా అందనటువంటి వానికి నమస్కారము. అలాంటి గొప్ప పెరుమై, అలాంటి గొప్ప వైభవం కలిగినటువంటి ఆ స్వామికి నమస్కారము. జ్ఞానాధికులందరూ కూడా నిత్యము బ్రహ్మ రుద్రాది దేవతలందరూ కూడా ఎప్పుడూ పెరుమాళ యొక్క వైభవాన్ని స్మరిస్తూ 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 ఉంటారు. కానీ వారందరికీ కూడా వారి మనసుకే కాదు, వారి వాక్కుకే కాదండి, వారి మనసుకు కూడా అందనటువంటి గొప్ప వైభవం కలిగినటువంటి వా వాడు ఆ సర్వేశ్వరుడు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. దేవతలకే కాదండి, నిత్యసూరులు ఆయనతో సమానమైనటువంటి వైభవం కలిగినటువంటి వారని చెప్తారు కదా. అక్కడ ఉన్నటువంటి ముక్తులకి దోషము లే, అక్కడ ఉన్నటువంటి ముక్తులకి కూడా శుద్ధ సత్వ జ్ఞానం ఉంటుందని చెప్తారు కదా. వారికి కూడా అందనటువంటి వైభవం కలిగినటువంటి వాడు అమరర్కు అరియవిత్తగన్, అమరర్కు అరియవిత్తగన్ అనేటటువంటి వాక్యాన్ని ఆళ్వార్లు అనుగ్రహిస్తారు. అక్కడ అమరర్కు అంటే దేవతలకు అరియవిత్తగన్, తెలియనటువంటి వైభవం కలిగినటువంటి వాడు అని అర్థం కాకుండా, అమరులు అంటే భగవద్ అనుభవం ఒక్క క్షణం లోపించినా కూడా ధరించి ఉండలేనటువంటి నిత్యసూరులకు కూడా అరియవిత్తగన్. ఆ నిత్యసూరులు కూడా భగవంతుని వైభవం పూర్తిగా తెలుసుకుందాము అని ప్రయత్నిస్తే తెలియనటువంటి గొప్ప వైభవం కలిగినటువంటి వాడు. అంత గొప్ప వాన్ మనసాతి భూమయే, వాక్కుకి మనసుకి కూడా అందనటువంటి గొప్ప వైభవం కలిగినటువంటి స్వామి నమః నమః నమః, నీకు నమస్కారములు, నేను నీకు నమస్కరిస్తున్నానయ్యా అంటున్నారు. యతో వాచో నివర్తంతే, యతో వాచో వేదములే ఆయన ఆనందమనేటటువంటి ఒక్క కళ్యాణ గుణాలను యొక్క హద్దు వెతకాలని ప్రయత్నించి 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 యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, మా వాక్కులకే కాదండి మా మనసుకు కూడా ఆయన వైభవం అందట్లేదు అని వెనుదిరిగిపోయింది. ఎన్నా ఎన్నాయం భగవాన్ బ్రహ్మ జానాతి పురుషోత్తమం, గొప్పవాడు అని చెప్పుకునేటటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా పురుషోత్తముడైనటువంటి ఆ సర్వేశ్వరుడి యొక్క వైభవాన్ని చెప్పలేడు. ఎన్నక్కడ బదిరి అలాంటి గొప్ప వైభవం కలిగినటువంటి ఆ స్వామికి నమః అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. నమః ఎండ్రు అహంకార మమకార నివృత్తమాన స్వరూపత్తై చొల్లు గిరుదు. మనకి అవతారికలో ఇందులో భగవంతుని యొక్క పెరుమై, శరణ్యనుడయ పెరుమై, ఆయన యొక్క వైభవాన్ని చెప్తున్నారు అని ఒక ఒక విషయం చెప్పారు. అంత అదే కాకుండా ఇది ప్రాప్తావిన్ స్వరూపం సొల్లుగిరుదు, ఆయనను పొందేటటువంటి మన యొక్క స్వరూపం కూడా ఇందులో చెప్తున్నారు. నేను ఆయనకి నమస్కరిస్తున్నాను. ఆయన ఎలాంటి వాడు? వాన్ మనసాతి భూమయే. నేను ఎలాంటి వాణ్ణి అంటే అహంకార మమకార నివృత్తమాన స్వరూపత్తై సొల్లుగిరుదు. అహంకారము మమకారము లేనటువంటి నా స్వరూపాన్ని చెప్తున్నారు. అలాంటి నేను స్వామికి నమస్కారం చేస్తున్నాను, అలాంటి నేను స్వామికి అంజలి ఘటిస్తున్నాను. ఎప్పుడు ఆయన ఇంత గొప్పవాడు అనేటటువంటి విషయం మనకి అర్థమవుతుంది అంటే అదిగోండి ఆ అహంకారము మమకారము నివృత్తి అయిన తర్వాతే ఆయన మనసు వాన్ మనసాది భూమయే అనేటటువంటి విషయం అర్థమవుతుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు ఇద్దరూ జ్ఞానంలో సమానమైనటువంటి వారైనప్పటికీ కూడా హిరణ్యకశిపుడిలో అహంకార మమకారాలు ఉన్నాయి కాబట్టి భగవత్ తత్వం ఆయనకి బోధపడలేదు. ప్రహ్లాదుడిలో అహంకార మమకారాలు లేవు కాబట్టి, భగవత్ కటాక్షం వల్ల అహంకార మమకారాలు లేవు కాబట్టి ఆ ప్రహ్లాదుడు భగవత్ తత్వాన్ని తెలుసుకోగలిగినటువంటి వాడయ్యాడు. అలా అహంకార మమకారాలు నీ కటాక్షం వల్ల నాలో అహంకారాలు మహం మమకారాలు తొలగింపబడ్డాయ్యా, అలాంటి నేను నమః నీకు అంజలి ఘటిస్తున్నాను అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. మన స్వరూపం ఎలా ఉండాలి, శర శరణాగతి చేసేటటువంటి వారి స్వరూపం ఎలా ఉండాలి అంటే అహంకార మమకారాలు తొలగినటువంటి వారై ఉండాలి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అహమపి నా మమ ఇత్యారభ్య ఇత్యేవం మమతాం యోజయంతి అతో నమైతి. ఉపనిషత్తుల్లో అహంకారము అహమపి నా మమ, ఇప్పుడు నేను నీవాడినయ్యా, నాకు నేను చెందినటువంటి వాడిని కాదు అని ప్రారంభిస్తూ ఇత్యేవం మమతాం యోజయంతి, ఇలా నన్ను నేను నీవాడిగా నేను తలుస్తున్నాను అని చివరికి ముగిస్తుంది. అలా మనని మనము ఆయన వాడిగా భావించాలి. అహంకారం ఎందులో ఉండాలి అంటే ఆయన నా స్వామి, ఆయన నా స్వామి. నేను మమకారం ఎందులో ఉండాలి అంటే నేను ఆయన సొత్తును సొత్తును, ఇది భగవంతుని యొక్క విభూతి అనేటటువంటి విషయము మనకి ఉండా తెలియాలి అనేటటువంటి విషయం చెప్తున్నారు. ద్వ్య ద్వ్యక్షరస్తు భవేన్మృత్యు త్యక్షర త్యక్షరం బ్రహ్మణ బ్రహ్మణ పదం. భారత్ భారతంలో కూడా ఈ మమ నమః అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. మమ అనేటటువంటి రెండు అక్షరాలు ఏవైతే ఉన్నాయో భవేన్ మృత్యు, అది మృత్యువుకి కారణమవుతాయండి. మృత్యు అంటే శరీరాన్ని విడిచిపెట్టి విడిచిపెట్టడమే మృత్యువు కాదు, మనసులో దుఃఖంతో దుఃఖాన్ని అనుభవించడం కూడా మృత్యు. ఆ మృత్యు అనేటటువంటిది ఎప్పుడు వస్తుంది అండి అంటే మమ మమ మమ, నేను నాది, నేను నాది అనేటటువంటి భావన మనసులో ఉన్నప్పుడల్లా కూడా నీ మనసు మృత్యువుతో పీడింపబడుతుందయ్యా. శరీరానికి మృత్యు అంటే ఆత్మకి మృత్యు అంటే శరీర ఆత్మకి మృత్యు, శరీరానికి మృత్యువు అంటే ఈ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. మనసుకు మృత్యువు అంటే నిత్యము దుఃఖంతో అనుభవిస్తాం. ఆ అనుభవించడం ఎప్పుడు వస్తుంది అంటే మమ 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 అనేటటువంటి రెండు అక్షరాలు నువ్వు ఎప్పుడు పట్టుకుంటావో అప్పుడు నీకు మనసు దుఃఖంతో పీడింపబడుతుంది. త్యక్షరం బ్రహ్మణ పదం, మూడక్షరాలు నా మమ అనేటటువంటి మూడు అక్షరాలు ఆ పరబ్రహ్మని పరబ్రహ్మని భగవత్ ఆ మోక్షాన్ని నీకు ప్రసాదిస్తుందయ్యా అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అందుకే మనకి నీతి శ్లోకాలలో శాస్త్రాలలో కూడా ఒక విషయం చెప్తారు. ఎప్పుడైతే నువ్వు ఏదో ఒక విషయాన్ని చూసి ఇది నాది అనేటటువంటి భావన నీ మనసులో కనుక మెదిలి మెదిలితే వెంటనే నువ్వు దుఃఖం అనేటటువంటి బీజాన్ని నీ మనసులో నాటుకుంటున్నావు అని చెప్తారు. ఏదైనా ఒక కొత్త విషయాన్ని కానీ, కొత్త మనిషిని కానీ, కొత్త సంబంధాన్ని చూసి ఇది నాది అనే భావన ఎప్పుడైతే నీ మనసులో కలిగిందో వెంటనే నీ మనసులో దుఃఖం అనేటటువంటి బీజము నీ మనసులో నాటబడిందయ్యా. అది ఏదో ఒక రోజు పెద్ద వృక్షం అవుతుంది. దాని ఫలములు, దుఃఖ ఫలములు నువ్వు అనుభవించక తప్పదు. ఎన్నెన్ని వస్తువుల్ని, ఎన్నెన్ని విషయాలను, ఎన్నెన్ని సంబంధాలు నాది నావి అనుకుంటున్నావో అన్ని దుఃఖాలను నువ్వే నాటుకుంటున్నావు అనేటటువంటి విషయాన్ని చెప్తారు. అలా నాది నేను అనేటటువంటి విషయములో మృత్యువుతో సమానం. మూడు అక్షరాలు నమః అనేటటువంటి విషయము ఆ బ్రహ్మస్థానాన్ని మనకి ప్రసాదిస్తుంది, పరబ్రహ్మ స్థానాన్ని మనకి ప్రసాదిస్తుంది అంటున్నారు. అనాత్మాన్యాత్మ బుద్ధిర్ బుద్ధి బుద్ధిర్యా ఆత్మ కాని దేహంలో ఆత్మ ఇది <clears throat> దేహము నిజానికి మనది కాదు. ఆ దేహం నాది కానటువంటి ఆ దేహంలో నాది అనేటటువంటి బుద్ధి ఉందే, అదే దుఃఖాలన్నిటికీ కారణము. అది అవిద్య అనేటటువంటి వృక్షం నుండి పుట్టినటువంటి బీజము. ఎందుకు ఆ బుద్ధి కలుగుతుంది అంటే అవిద్య వల్ల. మోహం ఎందుకు కలుగుతుంది అంటే అవిద్య వల్ల. ఎప్పుడైతే భగవంతుడు నీవాడు, భగవత్ సంబంధికులు నీవారు అనేటటువంటి జ్ఞానము ఉదయిస్తే అప్పుడు ఆ దుఃఖం అనేటటువంటి తొలగిపోతుంది. అప్పటి వరకు నేను నాది శరీరమే నేను, శరీరమే నేను అనేటటువంటి దుఃఖము మనకి కలు బుద్ధి కలుగు ఆ జ్ఞానం వల్ల మనకి ఈ దుఃఖం అన్నీ కూడా కలుగుతున్నాయి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. నమశబ్దం శరణ శరణ పర్యాయ పదమా పర్యాయమాగయ్యాలై శరణాగతియే ప్రస్తావిక్ర ప్రస్తావిక్రదాగుమా. ఇక్కడ ఈ శ్లోకంలో శరణాగతి సంబంధించినటువంటి విషయాన్ని కూడా ప్రతిపాదించారు అనేటటువంటి విషయాన్ని చెప్పారు. కాబట్టి ఈ నమశబ్దము శరణాగతి పర పర్యాయ పదం కాబట్టి అందులో ఇందులో శరణాగతిని కూడా చెప్తున్నారండి. నేను అంజలి ఘటిస్తున్నాను అంటే ఆ పరమాత్మకి శరణాగతి చేస్తున్నాను అనేటటువంటి అర్థం. వీప్సయాలే అంద స్వభావత్తుక్కు తోత్తు అరుళిచ్చైగిరార్. వీప్సయాలే అనేక మార్లు చెప్పడం ఎందుకండి అంటే అది చెప్పకుండా ఉండలేనట్టు దాని స్వభావాన్ని చెప్తున్నారు. శరణాగతి స్వభావం అంత భోగ్యంగా ఉంటుందండి. ఒక్కసారి నమః అంటే మరొక మారు నమః అనకుండా ఉండలేము. అది మనమే కాదు, ఎక్కడ మహనీయులందరూ కూడా గొప్ప గొప్ప భక్తులు కూడా నమః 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 అంటూనే ఉంటారు. అది దాని యొక్క స్వరూపము. భగవంతుని విషయంలో ఒక్కసారి నమః అని అంటే ఆ ఆనందము, మనసులో జనించినటువంటి ఆనందము మళ్ళీ ఇంకొకసారి మన చేత నమః అనిపించకుండా ఉండలేదు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. సకృత్తే సకృత్తే నమః ద్విస్తే నమః ఇత్యారంభ సహస్రకృత్వాస్తే నమః అపరిమిత కృత్వస్తే నమః. తైత్తిరీయోపనిషత్తులో ఆనందవల్లి అనేటటువంటి ఒక ఒక విషయంలో భాగంలో సకృతే నమః, ఒకసారి నీకు నమస్కరిస్తున్నాను, ద్విస్తే నమః రెండవసారి నీకు నమస్కరిస్తున్నాను అని చెప్తూ చెప్తూ సహస్రకృత్వే సహస్రకృత్వస్తే నమః, అనేక మార్లు నీకు నమస్కరిస్తున్నానయ్యా, అపరిమిత కృత్వస్తే నమః, చెప్పలేనన్ని సార్లు నీకు నమస్కరిస్తున్నాను.
బాగున్నారా? బాగున్నా భగవంతుడు.
నమస్కరించడం అంటే ఆయనలో ఉన్నటువంటి అతిశయాన్ని చూసి మనం ఆనందపడడం, ఆనందపడి ఆ ఆనందాన్ని మనసులో ఇముడుచుకోలేక నమః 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 అంటూ ఉండటం. అలాగే ఆ శ్వేతద్వీపవాసులందరూ కూడా బద్ధాంజలి పుటా హృష్టా నమ ఇత్యేవ వాదినః, మహర్షులందరూ కూడా అంజలి ఘటిస్తూ మనసులో హృష్ట ఆనందమైనటువంటి మనసు కలిగినటువంటి వారై ఇత్య నమ ఇత్యేవ వాదినః, నిత్యము కూడా నమః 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 అని భగవంతుడికి మంగళాశాసనం చేస్తూ ఉంటారు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. భగవంతుడి యొక్క వైభవాన్ని తలుచుకుంటే మనసులో ఆనందం కలగాలి. భగవంతుడు చేసేటటువంటి ఉపకారాలు తలుచుకుంటే మనసులో ఆనందం కలిగి ఉండలేక అంజలి ఘటించి నమః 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 అంటూ ఉండాలి. అది కదా శరణాగతుని యొక్క లక్షణం, అది కదా మన స్వరూపము అనేటటువంటి విషయాన్ని మనకి ఆళ్వందారులు చెప్తున్నారు. మిగిలినటువంటి విశేషాలు రేపటి రోజున యథాఉల్లాసంగా మనం సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం.